చంద్రశేఖర సరస్వతి స్వామి వారు పీఠాధిపత్యం చేస్తున్న రోజుల్లో ఒకరోజు మధ్యాహ్న భోజన సమయంలో పప్పు బాగుందిరా, దేంతో చేశావు అని అడిగితే తోటకూర పప్పు చేశానండి అని చెప్పాడు వంటవాడు. చాలా బాగుందిరా అన్నారు స్వామివారు. మర్నాడు తోటకూర పప్పే చేశాడు. ఇలా 5 రోజులు తోటకూర పప్పే చేస్తుంటే ఎక్కడిదిరా తోటకూర అని అడిగారు స్వామి. పీఠానికి వచ్చిన వాళ్ళకి చెప్పానండి మీకు తోటకూర ఇష్టమని, రోజూ మోపులు మోపులు తోటకూర పట్టుకొచ్చేస్తున్నారు, దానితోనే తోటకూర పప్పు చేస్తున్నానండి అని చెప్పాడు. మర్నాడు భిక్ష సమయానికి అన్నం పెట్టారు. ఆయన నాకు అన్నం వద్దని గోశాలకు వెళ్లి గోమూత్రాన్ని 3 మార్లు ఆచమనం చేసి గోమయాన్ని నాలుకకు రాసుకుని వెళ్లిపోయారు. 3 రోజులు అన్నం తినలేదు. భిక్ష పెట్టడానికి భయపడ్డాడు వంటవాడు. 3 రోజుల నుంచి ఏమీ తినడం లేదు, ఏం తప్పు జరిగింది అని మఠం మేనేజర్కి చెప్పాడు. ఆయన వెళ్లి నమస్కారం పెట్టి, అయ్యా 3 రోజులుగా మీరు భిక్ష తీసుకోవడం లేదు, ఏదో తప్పు జరిగింది, ఏమిటో చెప్పండి సరిచేసుకుంటాము అని అడగగా, తప్పు వంటవాడిది కాదు, కంచికామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న నేను ఎక్కడికైనా వెళితే శంకరాచార్యుల వారు వస్తున్నారు అంటారు. ఆయన పేరు చెప్పుకుని బతకాల్సిన వాడిని, కాషాయం కట్టుకుని అన్నీ విడిచిపెట్టి దేనికి లొంగకుండా ఉండవలసిన వాడిని తోటకూర పప్పు బాగుంది అని రుచికి లొంగిపోయి ఆ మాట అన్నాను. కాబట్టి ఏ నాలుక రుచికి లొంగిపోయిందో ఆ నాలుకతో రేపొద్దున శంకరాచార్యులు వస్తున్నారు అని పూర్ణకుంభం పెడితే పూర్ణకుంభం మీద చెయ్యి వేసి సభలోకి వెళ్ళి కొన్ని వేల మందికి భక్తి జ్ఞాన వైరాగ్యాల గురించి నేను ఏం చెప్పను, కాషాయం కట్టుకుని రుచికి లొంగిపోయాను గనక ఆ తప్పు జరిగినందుకు ఏ నాలుక రుచికి లొంగిందో ఆ నోటిని గోమూత్రంతో ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేశానని చెప్పారు. మహానుభావుడు తర్వాత కాలంలో జీవితంలో రుచికి లొంగలేదు.